Hello aspirants, welcome to Shakti IAS academy. ఈరోజు చాలా important topic UPSC book list for working professionals. ఈ టాపిక్ కోసం మాట్లాడుతున్నాం. నాకు ఈ మధ్య చాలామంది ఆస్పిరెంట్స్ వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ప్రాపర్గా యూజ్ అయ్యే బుక్ లిస్ట్, వాళ్ళకి ఒక బేసిక్ బుక్ లిస్ట్ స్ట్రాటజీ చెప్పండి అని అడిగారు. సో దానికోసం ఇది నేను చేస్తున్నా. యూపీఎస్సి మోస్ట్లీ డైనమిక్గా అవుతున్నప్పుడు ఇదివరకులాగా ఫుల్ టైం కూర్చొని చదివేస్తా, ఎక్కువ గంటలు దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తా అనడం కన్నా ఏదైనా మంచి జాబ్ చేస్తూ ప్యారలల్గా చదవడం అనేది చాలా వైజ్ డిసిషన్. సో అందువల్ల అలా ఓన్లీ చదివేటప్పుడు ఎలాంటి బుక్ లిస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. సో నేను అన్ని అటెంప్ట్స్ కూడా వర్కింగ్ చేస్తూనే ఇచ్చాను. సో ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. సో ఇందులో నేను నా ఐటమ్స్ అన్నీ కూడా ఫిల్టర్ చేసి మీకు ఏదైతే బాగా ఉపయోగకరంగా ఉంటాయో బుక్స్, అటువంటి బుక్ లిస్ట్ని, అటువంటి ఒక స్ట్రాటజీని మీకు చెప్తున్నా. సో ఈ వీడియో కేర్ఫుల్గా వినండి. సో బుక్ లిస్ట్ విషయానికి వస్తే ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు, బుక్ లిస్ట్ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉండాలంటే నో అడ్హాక్. అంటే మీరు ఏది పడితే అది చదివేస్తాను, ఆన్లైన్లో చదివేస్తున్నాను కదా, వర్కింగ్ ప్రొఫెషనల్స్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఇదే. వాళ్ళు చదువుతున్నాం అనుకొని ఏదైతే కరెంట్ అఫైర్స్ లేకపోతే ఆన్లైన్లో ఉండే సోర్సెస్ అది ర్యాండమ్గా చదువుకుంటూ పోతారు. ఒక ప్లాన్ ఉండదు, లేకపోతే మళ్ళీ దాన్ని ఏ టాపిక్ ఎక్కడ చదివామో గుర్తుండదు, ఏది కూడా ఉండదు. ఆఫీస్లో టైం దొరికింది, ల్యాప్టాప్ ఓపెన్ చేసి చదివాడు, లేకపోతే కొద్ది బ్రేక్ టైం వచ్చింది, మొబైల్ ఓపెన్ చేసి అందులో ఏదైనా ఒక వెబ్సైట్ చూసి చదివాడు. చదివేసి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే నేను కంప్లీట్ చేసేసాను అని ఒక ఫీల్ అయిపోతుంటారు. So at the end of the day exam టైంకి వచ్చేసరికి వాళ్ళకి ఏది గుర్తుండదు. ప్రిలిమ్స్ దగ్గరే చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉంటారు. సో ఇలా అడ్హాక్గా ఎలా పడితే అలా చదవడానికి ఇది నార్మల్ ఏదో గ్రూప్స్, గ్రూప్ 2, గ్రూప్ 4 లాంటి ఎగ్జామ్ కాదండి. ఇది మీరు అనాలసిస్ చేయాలి. అనాలసిస్ చేయాలంటే మీకు ఎక్కువ అండర్స్టాండింగ్ ఉండాలి, ఎక్కువ క్లారిటీ ఉండాలి. ఇవన్నీ ఉండాలి అని అంటే మీకు ఒకే బుక్కు, ఒక టాపిక్కి ఒకే బుక్ లింక్ అనేది ఉండాలి. For each one topic there should be only one book, and ఆ బుక్నే మీరు మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయాలి. ఇదే టాపర్స్ అందరూ కూడా చెప్తూ ఉంటారు కదా, మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయాలి. ఒక బుక్, ఒక సోర్స్కి, ఒక టాపిక్కి ఒక సోర్సే ఉండాలి, ఈ లింకేజ్ ఉండాలి. సో అందువల్ల మీరు అబ్రప్ట్గా అడ్హాక్గా సమ్వేర్ హిస్టరీ చదివి, సమ్వేర్ పాలిటీ చదివి, సమ్వేర్ కరెంట్ అఫైర్స్ చదివి, మళ్ళీ నెక్స్ట్ డే వేరే వెబ్సైట్కి వెళ్ళిపోయి ఇక్కడ వేరే చదివి, ఇక్కడ మళ్ళీ హిస్టరీ చదివి, ఇక్కడ పాలిటీ చదివి, అలా చేయకండి. అలా అడ్హాక్గా ఉంటే మీకు ర్యాంక్ తప్పకుండా రాదు.
అందువల్ల ఒక ప్రాపర్ ప్లాన్ ఉండాలి, స్ట్రాటజీ ఉండాలి. అప్పుడే ఇటువంటి పెద్ద ఎగ్జామ్ మీరు అచీవ్ చేయగలరు. సో వీడియోలు కూడా ఈ మధ్య చాలామంది యూట్యూబ్లో న్యూస్ పేపర్ చదివే బదులు యూట్యూబ్లో ఒక వీడియో చూసేస్తున్నారు. ట్రావెల్ టైంలో ఆ వీడియో చూసేసి అనాలిసిస్ అయిపోయింది న్యూస్ పేపర్ అనేది అనుకుంటున్నారు. అలా చేయకండి. అలా చేయడం వల్ల మీ వొకాబులరీ డెవలప్ అవ్వదు, మీ జార్గన్ డెవలప్ అవ్వదు, మీరు ఎగ్జామ్లో ఆన్సర్ రైటింగ్ రాసేటప్పుడు మంచి వర్డ్స్ పడవు. అదేవిధంగా మీ ఓన్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది కూడా డెవలప్ కాదు. ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఇచ్చి మీకు మెయిన్స్లో అనాలసిస్ చెయ్యండి అంటే మీరు అనాలసిస్ చేయలేకపోతారు ఓన్గా. ఎందుకు అంటే మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్ చదివి మీ ఓన్ థాట్ ప్రాసెస్ని డెవలప్ చేయలేదు. సంబడి ఒక ఫీడ్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ని మీ బ్రెయిన్లో ఎక్కించేశారు. సో అందువల్ల మీరు తప్పకుండా అక్కడ ఫెయిల్ అవుతారు. సో న్యూస్ పేపర్స్ కూడా అడ్హాక్గా వీడియోస్ చూసేయడం, లేకపోతే ఏదో ఒక కరెంట్ అఫైర్స్ వెబ్సైట్ చూసేసి అయిపోయింది ఈరోజు న్యూస్ అనుకోకూడదు. సో ఈ కాషన్స్ అనేవి జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో కమింగ్ ఫర్దర్, మనకి ఇప్పుడు ఏది కావాలి, బుక్స్ ఎలా ఉండాలి అని అంటే నేను ఎప్పుడూ చెప్పేది వర్కింగ్ ప్రొఫెషనల్స్కి సింపుల్గా ఉండాలి, కానీ స్టాండర్డ్ బుక్స్ అయి ఉండాలి. స్టాండర్డ్గా బుక్ ఉండాలి, సింపుల్గా ఉండాలి అది. సో దీంతో పాటు ఇది బల్క్గా లెందీగా ఉండకూడదు బుక్. ఎందుకంటే మనకి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి దొరికే టైం అనేది చాలా తక్కువ టైం దొరుకుతుంది. ఆ తక్కువ టైంలో మనకి కాన్సెప్ట్స్ అర్థం అవ్వాలి, క్లారిటీ ఉండాలి, అదేవిధంగా ఎక్కువ టైమ్స్ రివిజన్ అయ్యే స్కోప్ ఉండాలి. సో ఇవన్నీ క్యారెక్టర్స్ ఫుల్ఫిల్ చేయాలి. సింపుల్గా ఉండాలి ఒకటి, స్టాండర్డ్గా ఉండాలి రెండు, బల్కీగా ఉండకూడదు, తక్కువ టైంలో చదివేటట్టు ఉండాలి. ఇవన్నీ క్యారెక్టరిస్టిక్స్ సూట్ అయిన బుక్స్నే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను అటువంటి బుక్ లిస్ట్నే ఇప్పుడు చెప్పబోతున్నాను. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఎక్కడ చదవాలి, టెస్ట్ సిరీస్ ఎక్కడ చేయాలి, అలాగా బ్రేక్ టైంలో ఏం చెయ్యాలి, బ్రేక్ టైంలో ప్రాపర్ యూటిలైజేషన్ ఎలా చేయాలి, మీకు చదువుతున్నప్పుడు వర్క్లో ఎప్పుడైనా టైం దొరికింది కొద్దిగా ఆఫీస్లో ఉండేటప్పుడు అనుకునేటప్పుడు ఎలా యూటిలైజ్ చేయాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. సో మళ్ళీ ఈ టాపిక్లోకి వస్తే ఇక్కడ సో ఆల్రెడీ చెప్పాను కదా, లెస్ టైంలో చదివేటట్టు ఉండాలి, బ్రేక్ టైంలో రివిజన్ చేసేటట్టు ఉండాలి. సో ఈ క్యారెక్టర్స్ అన్ని ఫుల్ఫిల్ అయిన బుక్స్ అనేది నేను ఇక్కడ రాశాను. ఈ బుక్ లిస్ట్ మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెడుతున్నాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంది, చూడండి. సో ఫస్ట్ హిస్టరీ, మెజారిటీ పెద్ద టాపిక్స్ ఉన్నవి హిస్టరీలో ఉంటాయి కదా. సో హిస్టరీ చూసుకుంటే మీకు ఎనిషియంట్ ప్లస్ మిడివెల్ ఈ రెండు టాపిక్స్ కూడా, ఎనిషియంట్ ప్లస్ మిడివెల్కి న్యూ ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి కదా, రెండు బుక్స్ ఉంటాయి. New NCERTs plus Tamil Nadu NCERT, ఈ రెండు చదివితే సరిపోతుంది. ఎనిషియంట్ అండ్ మెడివల్ హిస్టరీకి. న్యూ ఎన్సీఈఆర్టీస్ చాలా తక్కువ టైంలో అయిపోతాయి. తమిళనాడు బుక్ మీరు ఒకసారి చదివితే మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయాలి. సో ఇక్కడ నేను చెప్తున్న సోర్సెస్ అన్నీ కూడా మీరు ఒకసారి ఫిజికల్ కాపీ అయితే ఫిజికల్ కాపీ, మీరు ఆన్లైన్లో చదవగలిగితే సాఫ్ట్ కాపీ తీసుకొని దాన్ని మొత్తం చదవండి ఎండ్ టు ఎండ్. అందులో ఏ టాపిక్ అడిగినా మీరు కళ్ళు మూసుకొని కూడా చెప్పేటట్టు ఉండాలి. అందులో ప్రతి లైన్ కూడా చదవాలి, ప్రతి టాపిక్ని మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. చేసుకొని అండర్లైన్ చేసుకుంటారు, మార్కింగ్ చేసుకుంటారు. మీ రివిజన్ టెక్నిక్స్ అన్నీ వాడి ఎక్కువసార్లు రివిజన్ అవ్వాలి. ఇది మీకు ప్రైమరీ సోర్స్, అందువల్ల దీనిని ఎక్కువసార్లు చదవాలి. ఇదే బుక్ మీరు హిస్టరీకి ఇంకా వేరే ఎక్కడికి కూడా వెళ్ళరు, హిస్టరీకి ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళరు, ఇదే బుక్ చేస్తారు. కానీ టెస్ట్ సిరీస్లు రాస్తూ ఉంటారు. సో ఏదైనా మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ వస్తే ఆ టెస్ట్ సిరీస్ ద్వారా మీకు వస్తుంది. బట్ బుక్ మాత్రం ఇది ఒక్కటే ఉంటుంది మీకు. సో అలా ఇప్పుడు చెప్పిన సోర్సెస్ అన్నీ కూడా ప్రైమరీ సోర్సెస్, సింగిల్ సోర్స్ ఉంటుంది. దానినే మీరు ఫస్ట్ టైం కాన్సన్ట్రేటెడ్గా చదువుతారు, తర్వాత మల్టిపుల్ టైమ్స్ సేమ్ బుక్ని రివైజ్ చేస్తారు. సో ఆ విధంగా తీసుకుంటే ఎనిషియంట్ ప్లస్ మిడివెల్కి న్యూ ఎన్సీఈఆర్టీస్ ప్లస్ తమిళనాడు. నేను ఓల్డ్ ఎన్సీఈఆర్టీస్ చెప్పడం లేదు, ఎందుకంటే అవి స్టాండర్డ్గా ఉన్న బాగా కాంప్లెక్స్గా ఉంటాయి. న్యూ ఎన్సీఈఆర్టీస్ ప్రజెంట్ ట్రెండ్స్కి తగ్గట్టుగా, ప్రజెంట్ UPSC ప్యాటర్న్కి తగ్గట్టుగా ఉన్నాయి. సో వాటితో పాటు తమిళనాడు ఎన్సీఈఆర్టీస్ చదువుకుంటే మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా కవర్ అవుతుంది. టోటల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే అన్ని డైనాసిటీస్ అన్నీ కూడా కవర్ చేశారు నీట్గా. వీటితో పాటు మీరు నితిన్ సింగానియా ప్లస్ కల్చర్ కోసం ఒక ఎన్సీఈఆర్టీ ఉంటుంది, అది కూడా చదవాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా కల్చరల్ పార్ట్ కోసం మీకు కవర్ అయిపోతాయి, నితిన్ సింగానియా ప్లస్ కల్చర్ ఎన్సీఈఆర్టీస్కి. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు కొన్ని స్కూల్ ఆఫ్ స్కల్ప్చర్స్కి కొన్ని స్కూల్స్ ఉంటాయి, లేకపోతే కొన్ని మొఘల్ డైనాసిటీలో పర్టికులర్గా పెయింటింగ్ కోసం అడిగే అవకాశం ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీకు Nitin Singhania plus NCERT culture తీసుకుంటే కవర్ అయిపోతాయి. సో ఆ రెండు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వకుండా చదవాల్సి ఉంటుంది. సో ఇది అయిపోయింది. తర్వాత మోడర్న్కి వస్తే మోడర్న్ కూడా న్యూ ఎన్సీఈఆర్టీ ఉంది, చాలా తక్కువ టైంలో కంప్లీట్ అయిపోతుంది, దాన్ని తీసుకోండి. తర్వాత బిపన్ చంద్ర గారిది మోడర్న్ ఇండియా అని ఒక బుక్ ఉంటుంది. The struggle for Indian independence కాదండి నేను చెప్పేది, అది బల్కీగా ఉంటుంది, నవల్గా ఉంటుంది. బట్ మోడర్న్ ఇండియా అని రిలేటివ్గా స్మాలర్ సైజ్లోనే ఉంటుంది. అందులో అన్ని టాపిక్స్ the standard వేలో కవర్ అవుతాయి. బిపన్ చంద్ర గారు హిస్టోరియన్ కాబట్టి, ఎన్సీఈఆర్టీస్ కూడా రాశారు కాబట్టి చాలా బాగా కవర్ చేశారు. మీరు స్పెక్ట్రమ్ని అవాయిడ్ చేయవలసి ఉంటుంది. బ్లైండ్గా అందరూ స్పెక్ట్రమ్ చదువుతున్నాను నేను చదివేస్తా అని ఫీల్ అవ్వకండి. వర్కింగ్ ప్రొఫెషనల్కి స్పెక్ట్రమ్ అనేది సరిపోదు. ఎందుకంటే అది మేము చదువుకునే రోజుల్లో అంత బల్క్గా లేకపోయినా ఇప్పుడు ఓవర్ the years చాలా బల్క్గా తయారైంది. చాలా అన్నెసరీ కంటెంట్ ఎక్కువగా ఉంది. మీరు హిస్టరీ ఎంత చదివినా కూడా వస్తూనే ఉంటుందండి. సో హిస్టరీ వెనక పరిగెత్తకండి, ఒక సోర్స్కి ఒక మెటీరియల్ కన్ఫైన్ చేసి ఉండిపోండి. సో టెస్ట్ సిరీస్లో ఏదైనా ఎడిషన్ వస్తే అది మీరు గుర్తుంచుకుంటారు, అదర్వైజ్ ఇదే ఓన్లీ బుక్.
సో మోడర్న్ ఇండియా అనే బుక్ ప్లస్ న్యూ ఎన్సీఈఆర్టీ సరిపోతాయి మోడర్న్ హిస్టరీకి. తర్వాత post independence history and world history, ఈ రెండిటికి కూడా ఏదైనా institute material, mostly Vision or any other మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్ది చిన్నగా ఏది ఉందో అది తీసుకోండి. బట్ అది మీరు ప్రిలిమ్స్ అయినాకే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్ అయినాక మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసి రిజల్ట్స్ రావడానికి మధ్యలో కొద్దిగా టైం ఉంటుంది. ఆ టైంలో ఇలాంటి గ్రే ఏరియాస్ అన్నీ కవర్ చేసేసి మీరు నోట్స్ కానీ ఏదైనా రివిజన్కి అండర్లైన్ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటున్నానంటే ఆ టైంలో మీకు మోర్ దెన్ సఫిషియంట్. మీరు ఆ టైంలో ఏదైనా ఒక టార్గెట్ లేకపోతే ఆ టైం వేస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ టైంలో కవర్ చేసేసి మీకు రిజల్ట్స్ వచ్చేసరికి అన్నిటికీ ఒక పాయింట్కి ఒక సోర్స్ లింక్ చేసి రెడీగా ఉండాలి. అప్పుడు మీరు మెయిన్స్లో రిజల్ట్స్ వచ్చినాక ఓన్లీ టెస్ట్ సిరీస్ రాస్తారు, మెయిన్స్ టెస్ట్ సిరీస్, మీ రైటింగ్ని ఇంప్రూవ్ చేస్తారు. సో అది మీరు ప్రిలిమ్స్ తర్వాత post independence plus world history కోసం చూసుకుంటారు. తరువాత టాపిక్ వచ్చి జాగ్రఫీ. జాగ్రఫీకి 4 ఎన్సీఈఆర్టీస్ ఉన్నాయి కదా, 11th and 12th, ఆ 4 సరిపోతాయి. ఇంకెక్కువ పరిగెత్తకండి జాగ్రఫీకి. ప్లస్ అట్లాస్ ఒకటి చూసుకోండి. అట్లాస్లో మ్యాప్ పాయింటింగ్, ఇంపార్టెంట్ ఏరియాస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసుకోవడం, ఇంపార్టెంట్ పార్క్స్, నేషనల్ పార్క్స్, లేకపోతే ఇంపార్టెంట్ రిసోర్సెస్, అలాంటివన్నీ కూడా అట్లాస్ ఎక్కువగా చూడడం వల్ల మీకు ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది వస్తుంది. ఎన్సీఈఆర్టీస్ ద్వారా మీకు అనాలసిస్ అంతా కూడా కవర్ అవుతుంది. ఇవి సరిపోతాయి. తర్వాత సొసైటీకి కూడా ఎన్సీఈఆర్టీస్ మీరు సరిపోతాయి. వీటితో పాటు మీరు ఎలాగో కరెంట్ అఫైర్స్ చదువుతారు కాబట్టి స్కీమ్స్ కానీ, లేకపోతే ఏదైనా women related issues, old age issues అలాంటివన్నీ కూడా లింక్ చేసుకునే అవకాశం ఉంటుంది. బట్ బేసిక్స్ కోసం మీరు ఎన్సీఈఆర్టీస్ చదవాలి, అవి రివైజ్ చేయాలి. సో వీటితో పేపర్ 1 GS 1 అయిపోయింది. సో ఎన్షియంట్ హిస్టరీ పార్ట్స్ అన్నీ అయినాయి. తర్వాత జాగ్రఫీ, సొసైటీ కూడా మనం చెప్పడం జరిగింది. తర్వాత పాలిటీకి వస్తే పాలిటీలో ఒక ఎన్సీఈఆర్టీ ఉంటుంది. ఆ ఎన్సీఈఆర్టీ మీరు చదువుతారు, 11th class NCERT. దాంతోపాటు లక్ష్మీకాంత్ అనేది బైబిల్. సో లక్ష్మీకాంత్ని మీరు మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయాలి పాలిటీ విషయానికి వస్తే. సో దాన్ని మీరు ఫిజికల్ కాపీ అయితే ఫిజికల్ కాపీ, సాఫ్ట్ కాపీ అయితే సాఫ్ట్ కాపీ, ఎక్కువ సార్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివైజ్ చేయండి. ఈ బేసిక్ ఎన్సీఈఆర్టీ ఎందుకు చెప్పానంటే ఈ మధ్య కొన్ని ఫ్యాక్చువల్ కాకుండా కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే స్టేట్ అంటే ఏంటి, అసలు గవర్నమెంట్ అంటే ఏంటి, అలాంటి క్వశ్చన్స్కి మీకు ఎన్సీఈఆర్టీలో మంచి ఆన్సర్స్ ఉంటాయి. So Laxmikanth plus NCERT more than sufficient for polity.
ఇంటర్నేషనల్ రిలేషన్స్కి వస్తే ఓన్లీ విజన్ కరెంట్ అఫైర్స్ సరిపోతాయండి. మీకు ప్రతి మంత్ మ్యాగజైన్లో వాడు ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్కి ఒక సెక్షన్ పెడతాడు, ఆ సెక్షన్ అనేది సరిపోతుంది. ఆర్ మీరు వేరే ఏదైనా మ్యాగజైన్ చదివినా కూడా అందులో ఇంటర్నేషనల్ రిలేషన్స్కు సెక్షన్ సరిపోతుంది. ఎందుకంటే మోస్ట్లీ కరెంట్ అఫైర్స్ లింక్డ్గానే ఐఆర్ క్వశ్చన్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో దీంతో GS2 paper అయింది. తర్వాత ఎకానమీ తీసుకుంటే ఎకానమీలో మీరు బల్క్గా చదవకూడదు. మృణాలు చదువుతూ ఉంటారు చాలామంది. మృణాలు చదవడం వల్ల మీకు అది చాలా లెందీగా ఉంటుంది, అది చదవడానికే చాలా టైం పడుతుంది, మళ్ళీ మల్టిపుల్ రివిజన్స్ అనేది కష్టమవుతుంది. అదే కాకుండా మృణాల్లో ఉన్న స్కీమ్సే మీరు కరెంట్ అఫైర్స్లో కూడా చదువుతూ ఉంటారు. సో సేమ్ సోర్స్ని, సేమ్ డేటాని మల్టిపుల్ ప్లేసెస్లో చదవడం వల్ల మీ రిటెన్షన్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. అందువల్ల మృణాల్ని అవాయిడ్ చేయండి వర్కింగ్ ప్రొఫెషనల్స్. మృణాల్ మంచిది కాదు అనట్లేదు, మంచిదే, బట్ బల్క్గా ఉండడం మన వర్కింగ్ ప్రొఫెషనల్కి అది సూట్ అవ్వదు. దానికి బదులు శంకర్ గణేష్ అని చిన్న బుక్ ఉంటుంది, బట్ the standard book, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. అందులో కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ కాన్సెప్ట్స్ మీరు కరెంట్ అఫైర్స్ యాడ్ చేసుకుంటారు. ప్లస్ ఎలాగో బడ్జెట్ ప్లస్ సర్వే చదువుతారు కాబట్టి సర్వే మీరు సమ్మరీయే చదవాల్సి ఉంటుంది. బడ్జెట్ స్పీచ్ అనేది చదువుతారు. సో ఇవి చదువుతారు కాబట్టి మీకు more than sufficient. So Shankar గణేష్ను follow అవ్వండి. తర్వాత మ్యాక్రో ఎకానమీ అనే ఒక NCERT book ఉంటుంది, అది కూడా మీరు చదవలసి ఉంటుంది. సో ఇది ఎకానమీ విషయానికి వస్తే. ఎన్విరాన్మెంట్ విషయానికి వస్తే NCERT biology తీసుకుంటే 11th class బయాలజీలో కొన్ని చాప్టర్స్ ఉంటాయి. కొన్ని chapters environment and ecology related chapters ఉంటాయి. ఆ పర్టికులర్ చాప్టర్సే చదవండి. తరువాత PMFIAS ఈ బుక్ కొద్దిగా బల్క్గా ఉంటుంది. బట్ మీరు అందులో ఉన్న ప్రతిదీ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయకండి. ఇందాక నేను చెప్పాను అన్నీ కూడా హిస్టరీ విషయంలో అన్నీ గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా, మిగిలిన బుక్స్ అన్ని విషయాల్లో కూడా అదే, అన్నీ గుర్తుపెట్టుకోవాలి. కానీ PMFIAS విషయానికి వస్తే అది బల్క్గా ఉండడం వల్ల మీరు కాన్సెప్ట్స్ మీద మంచిగా ఫోకస్ చేయండి. ఎక్కువ ఫ్యాక్ట్స్ ఫోకస్ చేయకండి, కాన్సెప్ట్స్ బాగా ఫోకస్ చేయండి. ఫ్యాక్ట్స్ ఆటోమేటిక్గా మీకు కరెంట్ అఫైర్స్లో చాలా వరకు కవర్ అవుతాయి. సో కాన్సెప్ట్స్, యాసిడ్ రైన్ అంటే ఏంటి, గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటి, గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటి, ఓషియన్ యాసిడిఫికేషన్ అంటే ఏంటి, మ్యాన్గ్రోవ్స్ అంటే ఏంటి, ఎకాలజికల్ నీచీస్ అంటే ఏంటి, అలాంటి కాన్సెప్ట్స్ అన్నీ కూడా మీరు బాగా కాన్సన్ట్రేట్ చేసి ఫ్యాక్ట్స్ని అనేది కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి, అంత ఎక్కువ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
సో ఇది ఎన్విరాన్మెంట్. తర్వాత ఎస్ఎన్టీ విషయానికి వస్తే కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ మీరు విజన్ చదువుతుంటే విజన్ సరిపోతుంది, లేకపోతే ఏదైనా స్టాండర్డ్ మ్యాగజైన్ మీరు చదువుతున్నా అది సరిపోతుంది. సో ఎస్ఎన్టీకి మీరు గ్రూప్ 1 కూడా చదువుతూ ఉంటే గ్రూప్ 1లో దానికోసం స్పెసిఫిక్గా ఒక కంప్లీట్ పేపర్ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మీరు రవి పి అగ్రహారిని కూడా రిఫర్ చేయొచ్చు విజన్ కరెంట్ అఫైర్స్తో పాటు. సో రవి పి అగ్రహారి గారి బల్కీ బుక్ ఉంటుంది, అందువల్ల నేను వర్కింగ్ ప్రొఫెషనల్స్కి అది సజెస్ట్ చేయను. విజన్ కరెంట్ అఫైర్స్ చదివితే మోర్ దెన్ సఫిషియంట్ are అని అందుకే పెట్టాను. తర్వాత ఇంటర్నల్ సెక్యూరిటీ కూడా మీకు విజన్ కరెంట్ అఫైర్స్ అనేది సరిపోతుంది. దాంతోపాటు టెస్ట్ సిరీస్లో రాస్తున్న వాటిలో కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. మీరు మెయిన్స్ టెస్ట్ సిరీస్ రాస్తున్నప్పుడు ఆ క్వశ్చన్స్లో ఉన్న డేటా మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఆ మోడల్ ఆన్సర్లో ఇస్తాడు కదా డేటా, అది చాలా వరకు యూజ్ అవుతుంది. సో ఇంటర్నల్ సెక్యూరిటీ కోసం ఇంతే. దీంతో GS3 అయిపోయింది. ఎకానమీ పేపర్ చూసాము ఏదైతే వస్తుందో, ఎన్విరాన్మెంట్ ఎకాలజీ చూసాము, ఎస్ఎన్టీ చూసాము, ఇంటర్నల్ సెక్యూరిటీ చూసాము. తర్వాత most important ethics paper. Ethics పేపర్కి ముదిత్ జైన్ బుక్ ఒకటే సరిపోతుంది, అది చిన్నగా ఉంటుంది. లేకపోతే మీరు ఏదైనా చిన్న బుక్ లెక్సికాన్ ఆర్ సంథింగ్ ఏదైనా చదివినా అది ఒక బుక్ సరిపోతుంది. ఇది మీరు ఎక్కువ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, ఉన్న వర్డ్స్ని ఎక్కువగా వాడడం తెలియాలి. సో కాన్సెప్ట్స్కి ఏదైనా ఒక చిన్న బుక్ తీసుకుంటే సరిపోతుంది. నేను సజెస్ట్ చేసేదైతే ముదిత్ జైన్ సజెస్ట్ చేస్తాను. దీంతో పాటు ఎస్ఏ టాపిక్కి మీరు ఓన్గా సెల్ఫ్ నోట్స్ అనేది తయారు చేసుకోవాల్సి ఉంటుంది. Different quotations, different short stories, different statistics or case studies అలాంటివన్నీ ప్రతి టాపిక్ వైజ్గా నోట్ చేసుకొని మీరు ఒక స్మాల్ నోట్స్ తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు స్కిల్ అక్వైర్ చేయాలి అంటే ఎక్కువగా రాయాలి, ఎస్ఏస్ అనేది ఎక్కువగా రాస్తూ ఉండాలి. నేను చెప్పేది ప్రతి వీకెండ్ ఒక ఎస్ఏ రాయడానికి ట్రై చేయండి. సో ఆ విధంగా సెల్ఫ్ నోట్స్ చేసుకుని ప్రాక్టీస్ చేస్తే ఎస్ఏకి సరిపోతుంది. మీరు ఏ బుక్ కూడా చదవకండి, ఎందుకంటే మనకి వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఉన్న టైం అనేది చాలా తక్కువ. అదేవిధంగా మీ ఆప్షనల్ కూడా నోట్స్ అనేది ఉండాలి, తప్పకుండా ఉండాలి. ఆప్షనల్కి ఎగ్జాస్టివ్ నోట్స్ ఉండాలి. సో ఆ నోట్స్ ఆన్లైన్లో అయినా చేసుకోండి, ఆఫ్లైన్లో అయినా చేసుకోండి, మీ కన్వీనియన్స్ బట్టి చేసుకోండి. బట్ మీకు ప్రిలిమ్స్ రాసేసరికి మీకు మీ ఆప్షనల్ది సాలిడ్ నోట్స్ అయితే ఉండాలి. సో ఇది బేసిక్ బుక్ లిస్ట్. ఒకసారి మొత్తం అంతా చూసుకోండి. హిస్టరీ కోసం కవర్ చేసాం, geography, polity, economy, environment, SNT, internal security, ethics, essay, optional. So ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని చదువుకోండి. ఇప్పుడు ఇంకా కొన్ని టెక్నిక్స్ ఏంటంటే మీరు బ్రేక్ టైంలో ఏం చెయ్యాలి.
బ్రేక్ టైంలో చాలామందికి ఆస్పిరెంట్స్కి బ్రేక్ టైం వస్తుంది. ఆ బ్రేక్ టైంలో ఏం చేయాలి అన్నది వాళ్ళకి ఒక క్లారిటీ ఉండదన్నమాట. సో అబ్రప్ట్గా ఇందాక చెప్పినట్టు పాపం కష్టపడతారు, బట్ అబ్రప్ట్గా చదివేస్తుంటారు అడ్హాక్గా. దాని కాకుండా మీరు కరెంట్ అఫైర్స్కి ఒకే వెబ్సైట్ పెట్టుకోండి, అది కూడా మంత్లీ మ్యాగజైన్ పెట్టుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ చదవకండి. మీరు మంత్లీ చదవడం వల్ల ఏమవుతుందంటే, మంత్లీ వాళ్ళు మ్యాగజైన్ రిలీజ్ చేశారు అంటే దాని వెనుక ఒక టీం ఉంటుంది, వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, ఏది గుడ్, ఏది బ్యాడ్, ఏది యూజ్ అవుతుంది అన్నీ కూడా ఒక మంచి కంపైలేషన్ చేసేస్తారు. సో డైలీ చదవకుండా కరెంట్ అఫైర్స్ మంత్లీ మ్యాగజైన్ మీ మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ పెట్టుకొని సాఫ్ట్ కాపీ దానిని బ్రేక్ టైంలో కానీ లేకపోతే ఆఫీస్ టైంలో ఖాళీ ఉన్న టైంలో కానీ దాన్ని మీరు చదువుకోవచ్చు. దీన్నే మళ్ళీ మీరు రివైజ్ చేస్తారు. తర్వాత మళ్ళీ PT 65 లేకపోతే మెయిన్స్ 365 అని పరిగెట్టరు. అందులోనే అన్నీ కవర్ అవుతాయి కాబట్టి దీన్నే మల్టిపుల్ టైమ్స్ మీరు రివిజన్ చేస్తారు. ఒక్క మంత్లీ మ్యాగజైన్ ప్రతి మంత్ వచ్చే మ్యాగజైన్ తీసుకొని అదే చదువుతూ ఉండాలి. దీంతోపాటు బ్రేక్ టైంలో మీరు న్యూస్ పేపర్ కూడా చదవాలి. News paper as far as possible మీరు సాఫ్ట్ కాపీ చదవడానికే ట్రై చేయండి. సాఫ్ట్ కాపీ హిందూ కానీ మీరు ఏ న్యూస్ పేపర్ చదివితే అది సాఫ్ట్ కాపీ ఉంటుంది. దాన్ని తీసుకొని బ్రేక్ టైంలో మొబైల్లో అయితే మొబైల్, ల్యాప్టాప్ అయితే ల్యాప్టాప్ తీసుకొని చదువుకోండి. కొద్దిగా పెద్ద స్క్రీన్ మొబైల్ తీసుకోండి. మొబైల్ మీరు ఎప్పుడైనా తీసుకుంటే ఆ మొబైల్లో మీరు ఇవన్నీ చదువుకోవాల్సి ఉంటుంది న్యూస్ పేపర్. వీటితో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, అంటే ప్రిలిమ్స్ రిలేటెడ్ బిట్స్ కొన్ని ఉంటుంటాయి. దాన్ని కూడా మీరు బ్రేక్ టైంలో చేయవలసి ఉంటుంది. కొన్ని టెలిగ్రామ్ ఛానల్స్ వాళ్ళు పీవైక్యూస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అది ఆన్సర్స్ కూడా అక్కడే పెడతారు, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ కూడా పెడతారు. అలాంటి టెలిగ్రామ్ ఛానల్ ఏదైనా ఒకటి జాయిన్ అయ్యి మీరు ప్రిలిమ్స్ రిలేటెడ్ ఓన్లీ పీవైక్యూస్కే పెట్టుకోండి. అది మీరు అన్నెసరీ ఛానల్స్ జాయిన్ అయిపోతే వాళ్ళు ఎక్కువ ఇన్ఫర్మేషన్తో మీకు ఓవర్లోడ్ చేసేస్తారు. మీరు టెలిగ్రామ్ ఛానల్కి కూడా పీవైక్యూస్కి ఓన్లీ ఒక్క ఛానలే జాయిన్ అవుతారు. ఆ ఛానల్ ఇన్ఫర్మేషన్ చూస్తారు, దాన్నే మళ్ళీ రివైజ్ చేస్తారు. ఇందులో మీకు ఏదైనా టాపిక్ తెలియకపోతే మళ్ళీ దానిని ఆఫీస్ టైంలోనే మీరు రీసెర్చ్ చేసుకుంటారు. సో టెలిగ్రామ్ ఛానల్స్ ఎన్ని ఎక్కువ జాయిన్ అవ్వకండి, ఓన్లీ ఒకటే జాయిన్ అవ్వండి. దాని పీవైక్యూస్ మోస్ట్లీ జాయిన్ అవ్వండి, దాన్నే ఎక్కువసార్లు రివైజ్ చేయండి. సో ఈ మూడు కూడా మీరు బ్రేక్ టైంలో కానీ జర్నీ టైంలో కానీ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో అడ్హాక్గా మీరు ఎక్కువ వీడియోస్ చూసేకండి, సారీ, ఎక్కువ వీడియోస్ ఎక్కువ చూసేకండి. ఇలా ఒక పక్కా స్ట్రాటజిక్గా ఒకే సోర్స్ నుండి కరెంట్ అఫైర్స్ చదవడం, ఒకే సోర్స్ నుండి న్యూస్ పేపర్ చదవడం, ఒకే సోర్స్ నుండి ప్రిలిమ్స్ పీవైక్యూస్ చూడడం, అదేవిధంగా మెయిన్స్ పీవైక్యూస్ కూడా ఈ మధ్య ఛానల్స్ చాలా మంచి ఛానల్స్ వస్తున్నాయి. ఏదైనా ఒక ఛానల్ ఫైండ్ అవుట్ చేసి అదే రివైజ్ చేయండి.
సో ఈ విధంగా మీరు బ్రేక్ టైం ప్రాపర్గా యూటిలైజ్ చేస్తారు. కరెంట్ అఫైర్స్ ఇది డైనమిక్ పోర్షన్ అంతా కూడా ఈ బ్రేక్ టైంలో మీరు ఫోకస్ చేస్తారు. డైనమిక్ పోర్షన్తో పాటు PYQs కూడా బ్రేక్ టైం ఎలా యూటిలైజ్ చేసుకుంటారు. మీరు జనరల్ రీడింగ్ టైం అంతా కూడా ఈ మనం చెప్పిన బుక్ లిస్ట్ని ఎక్కువ సార్లు చదవడానికి ట్రై చేస్తారు. ఈ విధంగా చేస్తే మీకు మంచి సాలిడ్ బేస్మెంట్, సాలిడ్ ఫౌండేషన్ అనేది సాలిడ్గా ఉంటుంది. డైనమిక్స్ ఉన్న కరెంట్ అఫైర్స్ అవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటారు. సో తప్పకుండా ప్రిలిమ్స్ పాస్ అవుతారు. ప్రిలిమ్స్ పాస్ అయ్యేసరికి మీ దగ్గర ఆల్రెడీ అన్నిటికీ ఒకసారి చదివేసి ఉండి మెటీరియల్ ఒక సోర్స్కి ఒక మెటీరియల్ ఉండడం వల్ల మెయిన్స్కు మీరు ఓన్లీ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తూ డెవలప్ అవుతారు. మీలో ఏదైనా లోపాలు టెస్ట్ సిరీస్లో ఐడెంటిఫై చేసినవన్నీ కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తారు. సో హోప్ ఇది మీకు యూజ్ఫుల్ అయిందనుకుంటా. వర్కింగ్ ప్రొఫెషనల్స్కి ఏ విధంగా చదవాలి, ఎటువంటి బుక్స్ లిస్ట్ ఉండాలి అవన్నీ కూడా సో ఉంటాయి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన నెంబర్ పక్కన కనబడుతుంది, లేకపోతే 9666494941 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఉంటాయిగా. Signing off, good bye.